అనిల్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ వాయిస్ మీరు విన్నారు కదా, నవ్వినా నుంచున్నా కూర్చున్నా కేసులు పెడుతున్నారు, మరో ప్రభుత్వం మారుతుంది, ఇప్పుడు దాకా సునకానందం పొందండి అని చెప్తున్నాడు ఆయన.
తప్ప అలా అనకపోతే ఆయన అనిల్ కుమార్ ఎట్టవుతాడండి? సునకానందం అనే మాట అనకపోతే ఆయన అనిల్ కుమార్ యాదవ్ ఎట్టవుతాడు? ఆయనకి ఇంట్లో పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, కూతురు ఉంది, చెల్లెల్ని అన్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి. ప్రసన్న ప్రస ప్రశాంత్ రెడ్డి పరాయిది కాదు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి యొక్క చెల్లెలు అవుతుంది వరుసకి. చెల్లెల్ని అన్నాడు ఆయన. ఏం చప్పట్లు కొట్టాడు? ఇద్దరు కలిసి ఆనందించమనండి, ఇద్దరు కలిసి ఆనందించమనండి సార్. మనం చేయగలిగింది ఏముంది? వాళ్ళ చెల్లెళ్ళు అనుకుంటుంటే వావి వరుస మర్చిపోయి ఇప్పుడు నాలుగు గోడల మధ్య ఉన్న సంసారాన్ని, మహిళల జీవితాన్ని, అదే వాళ్ళ ఆనందం. మనం గత గత ఐదేళ్ళు పడ్డాం కదా సార్. ఇప్పుడు జనసేన మహిళా నాయకురాలను ఎంతమందిని స్క్రోల్ చేయలేదు ఈ సోషల్ మీడియాలో? లేదా నాలాంటి వాడు కూడా చంద్రబాబు నాయుడు గారి బొమ్మ పెట్టు, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టు, మమ్మల్ని స్క్రోల్ చేశారు కదా. అంటే ఉన్న యథార్థం ఏంటనేది ఆలోచించాలి. కాకపోతే ఏంటంటే ఇంకా ఆయన పెట్టలేకపోవాలి, ఇంకా తగ్గాడు అంటే విచారణ పర్వం అర్థమైంది ఆయనకి.
ఓకే
కాబట్టి ఇంకా ఏదో చప్పట్లు కొట్టాను మాట్లాడుతున్నాడు. నేను ఒక మాట చెప్తాను సార్ వర్మ గారు, ఈ మద్యం కేసు దేశం చూస్తుంది, రాష్ట్రం చూస్తుంది. వైసీపీ నాయకులు కూడా ఇదంతా కూడా కట్టు కథలు, అల్లిబిల్లి కథలు, చంద్రబాబు నాయుడు గారి విక్రమార్క కథలు, బేతాల కథలు అంటున్నారు.
okay right ఓకే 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 okay
కాబట్టి ఇప్పుడు బాధ్యత ఎవరిది? సిట్టిదే బాధ్యత, సిట్టిదే బాధ్యత. మూలాల్లోకి వెళ్ళి అంతిమ లబ్ధిదారు వరకు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
okay okay శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఏంటి సునకానందం ఇలాంటి మాటలు అవసరమా? నుంచున్నా కూర్చున్నా ఇవన్నీ కూడా ఏవో కేసులు పెడుతున్నారని అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడడం అంటే మళ్ళీ రెచ్చగొట్టే ధోరణ, కవ్వింపు చర్యలా?
ఒకటి వర్మ గారు, వీళ్ళంతా ఏదో చాలా ఈ రోజు భూమి నుంచి దివికి దిగ దివి నుంచి భూమికి దిగొచ్చినట్లు మాట్లాడినారు మేడం. అంటే ఆమె హోంమంత్రి ఏం మాట్లాడారో ఈమెకు తెలియదా? అప్పుడు కళ్ళు మూసుకొని ఉందా? అప్పుడు చెవులు ఏమన్నా వీళ్ళకు మూసుకొని పోయినాయా అని అడుగుతున్నా. ఒక్క ఒక్క ఆ హోంమంత్రే కాదు, హోంమంత్రి ఏం మాట్లాడారు? భారతమ్మ విజయమ్మ అంటారు. వీళ్ళు మాట్లాడిన వీళ్ళ నాన్నలు వాళ్ళకి ఏం కావాలి ఆడింది. అప్పుడు మీ చెవులో సీసం పోసుకున్నారమ్మా? సీసం ఏమన్నా ఉందా మీకు చెవులో? అప్పుడు తప్పని చెప్పలేకపోయారా మీరు? ఒకటి ఇవన్నీ మాట్లాడుకుంటూ వస్తే మనం సబ్జెక్టు మెయిన్ ఇంపార్టెంట్ గా ఈ రోజు ఏ మన ఏ దీనికి లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతున్నాం. ఏదేదో అది మాట్లాడమంటే నాయుడు గారు అదే మాట్లాడతారు, ఆమె అదే మాట్లాడతారు, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతారు వీళ్ళు. అంటే సబ్జెక్టు వీళ్ళకి తెలియక ఇక్కడ మసి మూసి మారేడుకాయ చేయలేక వేరే ఏదంతా డైవర్షన్ చేసుకుంటూ
మీరే మాట్లాడుతున్న లిక్కర్ స్కామ్ గురించి.
సర్లేండి సర్లేండి అది ఎలాగైనా అది సిట్
పోయేది. ఏసీబీ కోర్టు వర్మ గారు, ఏసీబీ కోర్టు ఏం చెప్పింది బాగా ఈరోజు సిట్టుకు బాగా మొటిక్కాయలు వేసింది. ఎందుకు మీరు అవన్నీ కూడా ఫోటోలతో పాటు ఎందుకు తీసుకురాలేకపోయారు అని చెప్తే అప్పటికి మార్చిన దాన్ని ఎల్లో మీడియా కూడా మార్చేసింది. ఎల్లో మీడియా కూడా దాన్నంతా దాని ప్రకారం ఎల్లో మీడియా కూడా మార్చేసి ఇది ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటాము ఆ నోట్లన్నీ అని. అంటే ఇవంతా కూడా ప్రజలు వీళ్ళు ఏమి చెప్పినా కూడా వీళ్ళు మాట్లాడే మాటలు కానీ చేసే పద్ధతులు కానీ, ఇప్పుడు మహిళల మీద ఏం చెప్పారండి? జనసేన అధికారం నలభై నాలుగు వేల మందో అందరూ మిస్ అయిపోయారు, నేను వచ్చిన తర్వాత రెండు నిమిషాల్లో తీస్తానన్నారు. ఈ రోజుటికి రోజు మిస్సింగ్లు అవుతూనే ఉన్నాయి మహిళలు. ఏం చేసింది మీరు?
కాదు, ఓకే. అనిల్ కుమార్ అనిల్ అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి ఏంటండి?
కళ్ళు మీకు కనబడడం లేదా, వినపడడం లేదా?
అనిల్ కుమార్ యాదవ్కి అరెస్ట్ చేస్తారట.
మహిళా కేసులు ఎన్ని ఉన్నాయి? సాక్షాత్తు కుప్పంలోనే కుప్పంలోనే మహిళలు కొడితే చిక్కులే.
సరే సరే
మీ మీ అధ్యక్షుడు మాట్లాడలేకపోయాడు, జనసేన అధ్యక్షుడు.
ఓకే శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి ఏంటి?
మరి వీళ్ళు మాట్లాడతారు. అనిల్ కుమార్ యాదవ్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకరు కానీ రేపు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చినప్పుడు కానీ ఇదంతా కూడా చట్టము తన పని తాను చేసుకొని పోతుంది. కోర్టులు ఉన్నాయి. వీరు చెప్పేటివన్నీ అభూత కల్పనలు, బేతాళ కథలు అని ప్రజలకు తెలిసింది, కోర్టులకు తెలిసింది. ఈ రోజు వీళ్ళు కక్షపూరితంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందు పెట్టుకొని ఈ రోజు సునకానందం పొందితే లోపలేసినామని అనిల్ కుమార్ అక్కడన్నాడు, నేను ఇక్కడ అంటున్నా. సునకానందం లోపలేశారని వీళ్ళు సునకానందం పొంగుతున్నారు అరెస్టుల మీద. ఏమీ కాదు, ఇదంతా చట్టము కరెక్ట్ గా కరెక్ట్ టైంలో దాని యొక్క ఇది విధి విధానాలను చెబుతుంది. ఎవరు ఏం తప్పు చేస్తున్నారు బయటికి తెలుస్తుంది అనేది అందరికీ తెలుస్తున్నది.
ఓకే ఓకే శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఏంటి మన పిఏసీ మీటింగ్లో మన పిఏసీ మీటింగ్లో కీలకమైన నిర్ణయం
ఏ ఏ చట్టం ఏ చట్టం శ్రీకాంత్ గారు?
చట్టం
తీసుకున్నారట.
కూటమి ప్రభుత్వ చట్టమా, మీ చట్టమా?
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు వెళ్ళబోతున్నారు, నిజమా?
ఏ చట్టం చెప్తుంది?
చట్టము కూట ఇప్పుడు చట్టం అంటే ఏందండి? లా కోర్టులు లేవా? మీరు కోర్టులని కూటమి ప్రభుత్వం అంటారేంది?
కాదు, జరుగుతున్న చర్చ కాదు, జరుగుతున్న దర్యాప్తు చట్టం కాదా?
కూటమి ప్రభుత్వ కోర్టులు కోర్టులు తేలుస్తా ఏం చెప్తున్నా? ఇప్పుడు ఏసీబీ కోర్టులు ఉన్నాయి, ఏసీబీ కోర్టు ఉంది, సుప్రీం కోర్టు ఉంది, ఏమి హైకోర్టులు ఉన్నాయి.
జరుగుతున్న దర్యాప్తు చట్టాన్ని కాదా?
కోర్టు న్యాయమూర్తులు తేలుస్తారు ఇదంతా. ఊరికే కూర్చొని మీరంతా మసిపూసి మారేడుకాయ చేసి ఈ లోపల లోపలికి అందరినీ అరెస్టు చేసి సునకానందం పొందడం వల్ల ఉపయోగం లేదు.
సరే సరే ఓకే ఓకే ఓకే
అంటే ఏసీబీ కోర్టు తేల్చదా, సుప్రీంకోర్టు తేలుస్తుందా?
సరే సరే ఒక్క నిమిషం అండి. బాలకోటి గారు బాలకోటి గారు బాలకోటి గారు ఇప్పుడు అది టాపిక్ అది టాపిక్ నెవర్ ఎండ్ టాపిక్.
నేను చెప్పేది ఒక్కొక్క విషయానికి ఒక్కొక్కటి చెప్తున్నా. కోర్టులన్నీ ఉన్నాయని ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది దాని మీద?
ఇప్పుడు ఇంకా ఏం అవ్వట్లేదు, అవుతున్నాయి కదా, అరెస్టులు అవుతున్నాయి, కేసులు అవుతున్నాయి. ఇప్పుడు దాని మీద మేము డిస్కషన్ పెడితే ఎక్కడికి వెళ్ళిపోద్ది. శ్రీకాంత్ గారు స్ట్రైట్గా నాకు చెప్పండి, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు పిఏసీ మీటింగ్లో కీలక, ఒక నిమిషం అండి
పన్నెండు కాదు, పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు వర్మ గారు.
ఉండండి ఉండండి
బాలకోటి గారు మీకు ఇస్తాను
మరి ఏంటి సంగతి కేసు?
బాలకోట గారు, ఉండండి ఉండండి ఉండండి.
మీకు ఇస్తాను ఉండండి, టాపిక్ టాపిక్ చేంజ్.
ఆయన ఏదో స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నారు, చెప్పండి వర్మ గారు.
శ్రీకాంత్ గారు పిఏసీ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకున్నారట. అరెస్ట్.